ఈ నెల జూలై 6వ తేదీన ఇందిరా మైదానంలో ఏపీ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు కల్లూరి నాగరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో జరగనున్న బీసీ ఆత్మగౌరవ భరోసా సభను విజయవంతం చేయాలని ఏపీ నాయి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆవులపాటి బుజ్జిబాబు పిలుపునిచ్చారు. తిరుపతి పెద్దకాపు లేఅవుట్లోని ఎస్ఎల్ఎస్ రెసిడెన్సీలో శుక్రవారం ఆయన విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బుజ్జిబాబు మాట్లాడుతూ ఈ నెల 6వ తేదీన ఇందిరా మైదానంలో జరిగే సభకు బీసీ రాష్ట్ర కేంద్ర మంత్రులు పెద్ద సంఖ్యలో హాజరు కానున్నారని తెలిపారు. అంతేకాకుండా ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు పూలే విగ్రహం నుండి ర్యాలీగా బీసీ సోదరులు, సోదరీమణులు, యువత ఇందిరా మైదానికి చేరుకుంటారని తెలియజేశారు. బీసీలు పడుతున్న కష్ట నష్టాలను ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి తెలియపరిచి ఆ సమస్యల పరిష్కార దిశగా భవిష్యత్తు తరాలకు బీసీలు రాజ్యాధికారాన్ని సాధించుకునే దిశగా కొనసాగుతుందని తెలిపారు. అంతేకాకుండా నాయి బ్రాహ్మణుల సమస్యలను కూడా పరిష్కరించుకునేందుకు ప్రత్యేక చొరవ తీసుకుని పోరాటాల ద్వారా సాధించుకుంటామని తెలియజేశారు. అనంతరం నాయి బ్రాహ్మణ సంఘం నగర మాజీ అధ్యక్షులు సుధాకర్ మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా సభకు హాజరై విజయవంతం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘం నేతలు సురేందర్, నారాయణ కుమార్, మధు, వంశీ, నాయి బ్రాహ్మణ సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జూలై 6వ తేదీ జరగబోవు బీసీ ఆత్మ గౌరవ భరోసాని నాయ బ్రాహ్మణులంతా విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాను. మనము బీసీ కులాల్లో నాయ బ్రాహ్మణులుగా మనము అనేక సేవలు అందిస్తున్నాం. వాద్య కళాకారులుగా, శౌర్య వృత్తిదారులుగా, వైద్యులుగా. తిరుపతిలో రేపు ఈ గౌరవ బీసీ ఆత్మ సభకు మన బీసీ ముఖ్య మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్, కొల్లు రవీంద్ర గారు, సవితా గారు, సత్యకుమార్ యాదవ్ గారు, బీసీ ఎమ్మెల్యేలందరూ కూడా పాల్గొంటున్నారు. మన నాయబ్రాహ్మణ సమస్యల్లో ఈ బీసీ ఆత్మ గౌరవ సభ నుంచి గళం వినిపించబోతున్నాం. మన నాయబ్రాహ్మణుల్లో ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీగా అవకాశం కల్పించాలని చెప్పి, అదేవిధంగా కార్పొరేట్ సంస్థలని పూర్తిగా నిర్వహించాలి, పేటెంట్ హక్కుని కావాలని చెప్పి మన నినాదాన్ని ఈ బీసీ ఆత్మగౌరవ సభలో మంత్రివర్య దృష్టికి తీసుకెళ్ళబోతున్నాం. మనము మంగళ వాద్యాలతో 100 డోళ్ళు, 100 నాసరాలతో ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి తిరుపతి జిల్లాలో నాయబ్రాహ్మణులకి పెద్దపీట వేసి నాయబ్రాహ్మణులకి రావాల్సిన రాజ్యాధికారం కోసం ఖచ్చితంగా ఈ బీసీ ఆత్మగౌరవ సభలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి మన బీసీ మంత్రులు, ఎమ్మెల్యేలు తీసుకెళ్లాలని చెప్పి ఈ సభలో నాయబ్రాహ్మణులందరూ కూడా 1000 మంది తీసుకొని వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటాం. ఈ బీసీ ఆత్మగౌరవ సభను విజయవంతం చేస్తామని చెప్పి బీసీ సంక్షేమ జిల్లా అధికార ప్రతినిధిగా నేను నాయ బ్రాహ్మణులందరికీ పిలుపునిస్తున్నాను.
బీసీ ఆత్మగౌరవ సభను విజయవంతం చేయడానికి మా వంతు మేము కృషి చేస్తూ మా నాయ బ్రాహ్మణులందరినీ కూడా చైతన్యవంతులుగా తీసుకురావడానికి మా వంతు కృషి చేస్తాము. అదేవిధంగా మన బుజ్జిబాబు చెప్పినట్టుగా రాజ్యాధికారమే మనకు లక్ష్యంగా మనం ముందుకెళ్ళాలని చెప్పని మన ఒక పంతం అది. ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఏ విధంతోనైనా మనకు ఒక రాజ్యాధికారం కావాలనే ఉద్దేశంతో మనం ముందుకెళ్ళాలని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
తిరుపతి జిల్లా న్యాయబ్రాహ్మణ సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటూ, బీసీ ఆత్మగౌరవ సభ మన తుడా మైదానంలో 6వ తేదీ జరగబో సభకు మన ముఖ్యమైన నాయకులందరూ ముఖ్య అతిథులుగా రావాలని కోరుకుంటూ, మన న్యాయబ్రాహ్మణులందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.